జనవరి 1 వచ్చేసి సైనిక వైద్య విభాగ స్థాపక దినోత్సవం. జనవరి 9 ప్రవాస భారతీయుల దినోత్సవం. జనవరి 11 APSRT establishment day. జనవరి 12 జాతీయ యువజన దినోత్సవం, స్వామి వివేకానంద జయంతి. జనవరి 15 సైనిక దినోత్సవము, Asiatic. జనవరి 17 ఎలక్షన్ కమిషన్ స్థాపక దినోత్సవం. జనవరి 21 Manipur day, Meghalaya day, Tripura day. జనవరి 23 Desh Prem Divas, Netaji Subhash Chandrabose జయంతి. జనవరి 24 జాతీయ బాలికల దినోత్సవం. జనవరి 25 నేషనల్ ఓటర్స్ డే, భారత పర్యాటక దినోత్సవం, హిమాచల్ ప్రదేశ్ డే. జనవరి 26 గణతంత్ర దినోత్సవము. జనవరి 27 లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి. జనవరి 28 లాలా లజపతిరాయ్ జయంతి. జనవరి 29 వార్తాపత్రిక దినోత్సవం. జనవరి 30 అమరవీరుల సంస్మరణ దినోత్సవం, మహాత్మా గాంధీ వర్ధంతి, కుష్ఠవ్యాధి నివారణ దినోత్సవం. కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.